నమస్కారం friends, welcome to Seasonal Studio seven. నేను మీ సంతీష్. Ramayana సిరీస్లో భాగంగా ఈరోజు ఈ వీడియోలో భగీరథుని పట్టుదల గురించి తెలుసుకుందాం. పాతాళంలో బూడిదగా ఉన్న తన పూర్వీకులకు మంచి జరగాలని ఆశతో ఓ యువరాజు భగీరథుడు ఒక గొప్ప సంకల్పం చేశాడు. అది సాధించాలంటే స్వర్గంలో ప్రవహిస్తున్న గంగా నదిని భూమిపైకి తీసుకొచ్చి అక్కడి నుంచి పాతాళానికి దింపాలి. ఈ పని సాధారణమైనది కాదు. కానీ భగీరథుడు వెనక్కి తగ్గలేదు. అతను సంవత్సరాల పాటు కఠోర తపస్సు చేశాడు. ముందుగా బ్రహ్మదేవుడిని, తరువాత శివుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. ఎన్ని అడ్డంకులు వచ్చినా అసాధ్యమైన పని సాధ్యం చేశాడు. గంగా నదిని భూమిపైకి తీసుకొచ్చి చివరికి పాతాళంలో ఉన్న పూర్వీకుల బూడిద మీదుగా ప్రవహించేలా చేశాడు భగీరథుడు. ఈ ఘన విజయానికి గుర్తుగా పట్టుదల ఉన్న ప్రయత్నాన్ని మనం ఇప్పటికీ భగీరథ ప్రయత్నం అంటాం. ఇంత గొప్ప వారసత్వం ఉన్న వంశానికి చెందినవాడే శ్రీరాముడు. యాక్చువల్లీ ఈ కథను రామునికి చెప్పాడు విశ్వామిత్రుడు. కానీ స్ట్రేట్గా ఉపదేశం అంటే స్ట్రేట్గా ఈ స్టోరీ చెప్పలేదు. తన పూర్వీకులు ఎంత గొప్పవారో, వాళ్ళ బాటలో నడవాలని, పట్టుదల ఎంత ముఖ్యమో ఇలా కథల రూపంలో చెప్పారు. రాముడు అదే భావం గ్రహించి తన ఆచరణలో పెట్టుకుంటాడు. ఇదే నిజమైన గురు శిష్య సంబంధం. ఒక యువరాజు తన పూర్వీకుల కోసం చేసిన ప్రయత్నం ఎంత మహోత్తరమో అంతటి కష్టాన్ని ఎదుర్కొన్న ఆత్మవిశ్వాసం మనందరికీ ఆదర్శం. ఈ స్టోరీ ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఇది. రాముడు, లక్ష్మణుడు విశ్వామిత్రుని వెంట మిథిలా నగరానికి చేరుకుంటున్నారు. ఆ మార్గంలో ఒక పురాతనమైన ఆశ్రమాన్ని చూశాడు రాముడు. ఆశ్రమం శాంతంగా ఉంది, కానీ అందులో ఏ మనిషి చూపు లేదు. అది కూడా రాముడికి విచిత్రంగా అనిపించింది. అప్పుడే విశ్వామిత్రుడు ఆ ఆశ్రమం కథను వివరంగా చెప్తాడు. ఇది గౌతమ మహర్షి ఆశ్రమం రామ. ఆయన తన భార్య అహల్యతో ఇక్కడే తపస్సు చేస్తూ జీవించాడు. ఒక సందర్భంలో అహల్య ఒక అపరాధం చేసిందని భావించిన గౌతముడు కోపంతో ఆమెను శపించాడు. ఏమనగా, నీవు బూడిదలాగా ఉంటూ ఎవరికీ కనిపించకుండా వేల సంవత్సరాలు ఇక్కడే ఉండాలి అని శాపించాడు. కానీ ఆ శాపాన్ని తొలగించేది ఎవరు? గౌతముడు ఒక మాట చెప్పాడు. ఓ మహాపురుషుడు, అవతార పురుషుడు వచ్చినప్పుడు, అతని చూపు నీపై పడినప్పుడు నీవు మళ్ళీ నీ నిజ స్వరూపాన్ని పొందుతావు అని. ఇప్పుడే ఆ కాలం వచ్చింది. రాముడు గౌతమ ఆశ్రమానికి ప్రవేశించాడు. ఆశ్రమంలోని బూడిద మధ్య ఉన్న అహల్య పొగ కమ్ముకున్న అగ్ని తరహాలో తేజోవంతంగా ఉంది. ఆమెపై రాముని చూపు పడింది. ఆ క్షణమే ఆమె శాపవిముక్తి పొందింది. పునర్జన్మ పొందినట్టు ఆమె తన సహజ రూపంలోకి వచ్చింది. ఆమె భర్త గౌతమ మహర్షి కూడా కనిపించి రాముని యథావిధిగా గౌరవించి సత్కరించారు. ఈ అద్భుత సంఘటన అనంతరం రాముడు, లక్ష్మణుడు విశ్వామిత్రునితో కలిసి మిథిలా నగరానికి బయలుదేరారు.
మిథిలా నగరానికి రాముడు, లక్ష్మణుడు విశ్వామిత్రునితో కలిసి చేరుకున్నారు. అక్కడ రాజధాని రాజు జనక మహారాజు వీరిని ఎంతో సాదరంగా ఆహ్వానించారు. జనకుని దగ్గర గౌతమ మహర్షి కుమారుడు శతానందుడు కూడా ఉన్నాడు. తన తల్లిని అహల్యను శాపం నుంచి విముక్తి చేసినందుకు రాముడికి కృతజ్ఞతలు తెలిపాడు. విశ్వామిత్ర మహర్షి ఆశీస్సులు పొందడమే గొప్ప అదృష్టమని, ఆయన శక్తులు అసాధారణమైనవని శతానందుడు వివరించాడు. రెండు రోజుల తర్వాత ప్రాతకాలంలో అర్లీ మార్నింగ్ జనకుడు ప్రాతకాలంలో జనకుడు అంటే అర్లీ మార్నింగ్ రామలక్ష్మణులను ఆహ్వానించాడు. వారితో భవిష్యత్తు గురించి కర్తవ్యాన్ని చెప్పమని విశ్వామిత్రుణ్ణి కోరాడు. అంటే నెక్స్ట్ ఏం చేయాలనే దానిపైన. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా అన్నాడు, ఇవాళ మీ దగ్గరున్న శివధనస్సు చూడాలనుకుంటున్నారు. వీరు దశరథ మహారాజు కుమారులు, ధైర్యవంతులు, మీకు శుభం జరుగుతుంది, ధనస్సును చూపించండి. అక్కడ రాజు జనకుడు శివధనస్సు గురించి చెప్తున్నాడు. భూమిని యాగానికి దున్నుతున్నప్పుడు నేలలోంచి ఓ పాప దొరికింది. ఆ పాపను నాగటి చాలుతో దొరికినందువల్ల సీత అని నామకరణం చేశాము. ఆమెను ఒక గొప్ప పరాక్రమవంతుడికి మాత్రమే ఇవ్వాలన్నదే నా సంకల్పం. దేవతలలో శ్రేష్ఠుడైన శివుని ధనస్సును ఎత్తగలవాడే ఆమెకు అర్హుడు. ఎన్నో రాజులు వచ్చారు, కానీ ఆ ధనస్సును కదిలించలేకపోయారు కూడా. విశ్వామిత్రుని కోరికనుసారంగా జనకుడు ధనస్సును తెప్పించమన్నాడు. ఆ శివధనస్సుతో కూడిన భారీ పేటికను ఐదు వేల మంది బలిష్ట సైనికులు కష్టంగా కలిసి మిథిలా సభలోకి తీసుకువచ్చారు. ఇక్కడే సీతా కళ్యాణానికి నాంది. ఈ శివధనస్సు కథ మీకు ఎలా అనిపించింది? గతంలో శివధనస్సును ఎత్తలేకపోయిన రాజులు ఎందుకు విఫలమయ్యారో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకెన్ని మాయ నటనలు రాబోతున్నాయో చూస్తూనే ఉండండి. Seasonal Studio seven ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న like. Thank you for watching. జై హింద్, జై శ్రీరామ్.